రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ముచ్చట ఏంటంటే గెలీలియో వే, ఇది కోర్టెవా కంపెనీ వాళ్ళది. ఇది ఫంగిసైడ్. ఇది వరిలో కావచ్చు, గోధుమలో కావచ్చు, ఇతర పంటల్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది టోటల్ వివరాలు ఈరోజు తెలుసుకుందాం friends. Okay, first of all దీనిలో రెండు రకాల ఫార్ములాస్ ఉన్నాయి. ఏంటంటే దీనిలో పికాక్సి స్ట్రోబిన్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ మరియు ప్రొపికోనజోల్ ట్వెల్వ్ పర్సెంట్ యావరేజ్గా ఉంటుంది. ఇది వన్ లీటర్ బాటిల్. ఇది దీని కాస్ట్ ఇరవై ఐదు వందల వరకు ఉంది ఎంఆర్పి. కొన్ని ఏరియాల్లో టూ థౌజండ్ ఆ లోపే లభిస్తుంది. మనం డైరెక్ట్గా చెప్పరాదు, డీలర్ని బట్టి షాపుని బట్టి ఉంటుంది. ఓకే, the వరి లోపట ఎటువంటి తెగుళ్ళను నివారిస్తుందో మనకు తెలిస్తే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫంగస్ యొక్క జీవిత చక్రాన్ని ఇది కంట్రోల్ చేస్తుంది. అంటే ఫంగస్ కావచ్చు, అంటే ఈ పికాక్సిస్ట్రోబిన్ అనేది ఫంగస్ యొక్క జీవిత చరిత్రను, ప్రొపికోనజోల్ వచ్చేసి ఇది ట్రైజోల్ శిలీంద్ర నాశిని, అంటే పరాన్న జీవులను వాటిపై ఉండే పరాన్న శిలీంధ్రాలను నివారిస్తుంది. ఓకే, మెయిన్గా వరి లోపట పాము పొడ తెగులు, అంటే ఇట్లా పాము లెక్క కింద నుంచి స్టార్ట్ అయ్యి పై దాకా వరిలో వ్యాప్తి చెందుతుంది. దీన్ని మరియు మానిపండు తెగులు, ఈ రెండు రకాల తెగుళ్ళను మెయిన్గా మిగతా తెగుళ్ళు ఆ ఫంగిసైడ్స్ను కూడా ఇది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి ప్రివెంట్ యాక్షన్, అంటే తెగుళ్ళు రాకముందే మనం ప్రివెంట్గా అంటే ముందు జాగ్రత్తగా దీనిని స్ప్రే చేసుకోవచ్చు. మరియు ఆఫ్టర్ క్యూరేటివ్, అంటే తెగుళ్ళు వచ్చిన తర్వాత ఓకే యాక్షన్ కనబడుతుంది, తెగుళ్ళు కొద్దిగా కనిపిస్తుంది, మనం ఇప్పుడు కూడా స్ప్రే చేసుకో. అంటే రెండు రకాలుగా ఇది వరిలో కావచ్చు, ఇతర పంటల్లో గోధుమ, మక్క, ఆవాలు, వెజిటేబుల్స్ కొన్ని రకాల పంటల్లో దీన్ని రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. మెయిన్గా దీన్ని స్ప్రే చేసుకున్నప్పుడు వర్షాకాలం స్ప్రే చేసుకున్నట్లయితే రెండు నుంచి మూడు గంటల లోపు వర్షం కొట్టకుండా ఉండే టైంలోనే ఇది స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆకులోనికి చొచ్చుకునే పోయే స్వభావం కొద్దిగా తక్కువ ఉంటుంది. ఇందులోపట ఈ పికాక్సిస్ట్రోబిన్ కావచ్చు, ప్రొపికోనజోల్, ఈ రెండు రకాల ఫార్ములాస్ ఆకులోనికి డైరెక్ట్గా ఒక టూ త్రీ అవర్స్ పట్టే అవకాశం ఉంటుంది కనుక వర్షం కొట్టని టైంలోనే దీన్ని స్ప్రే చేసుకోండి. ఓకే, దీనిని ఒక ఎకరానికి ఎంత ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి? ఒక ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్, అంటే ఇప్పుడు మనం తీసుకొచ్చిన బాటిల్ రె ఒక లీటర్ కనుక రెండు ఎకరాల నర వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఒక ఎకరం అయినట్లయితే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. అంటే దానికి తగిన పాలలో ఫార్టీ ఎంఎల్ చొప్పున ఒక ట్వంటీ ఎంఎల్ బాక్స్లో, అంటే స్ప్రే పంపులో ఒక ఫోర్ హండ్రెడ్ లీటర్స్ ఒక ఎకరానికి చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా తడుస్తుంది పొలం అనేది, తెగుళ్ళు రాకుండా చూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ట్రైజోల్ శిలీంద్రనాశిని, పరాన్నజీవి శిలీంద్రనాశిని, ఫంగస్ యొక్క జీవిత చక్రాన్ని ఆపగలుగుతుంది కనుక అది మంచిగా పనిచేస్తుంది. ఇది కోర్టెవా, మనం ఫెక్స్లాన్ ఉంటుంది కదా, కోర్టెవా కంపెనీ. ఓకే, దీంతో పాటుగా ఇన్సెక్టిసైడ్స్ అంటే పెస్టిసైడ్ అంటే పురుగు నివారణి ఇన్సెక్టిసైడ్ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. కెల్డాన్ కావచ్చు, ఇతర వాటిని కూడా దీంతో స్ప్రే చేసుకున్నట్లయితే అటు పురుగు మరియు ఇటు ఫంగిసైడ్ రెండు కూడా నివారణ జరుగుతుంది. కాకపోతే వీటిలో కలయిక అంటే కం కాంబినేషన్ మెడిసిన్ ఫెర్టిలైజర్స్ వాళ్ళని అడిగినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు, దీంతో ఇంకా ఏదైనా కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చా అని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. స్ప్రే చేసేటప్పుడు మాస్క్ కొద్దిగా తీసుకోండి, ఎందుకంటే ఈ పెస్టిసైడ్ స్ప్రే చేసినట్లయితే ఫ్యూచర్లో ఇతర డిసీజులు బాగా రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ముక్కులో నుంచి శ్వాస లోపలికి వెళ్ళిపోవడం, చర్మం పై పడడం, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక సేఫ్టీ ఫస్ట్ అయితే చూసుకోండి రైతులారా. ఓకే, మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినట్లయితే మన వీడియో చాలామంది రైతులకు వెళ్ళిపోతుంది. మరియు మీ డిస్టిక్ యొక్క నేమ్ కామెంట్ చేయగలరు. Thank you for watching.